జనగామ పట్టణంలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉండేలా నిరంతరం ప్రజల మధ్య మమేకమై పనిచేస్తూ స్ఫూర్తిదాయకమైన పోలీసింగ్ని పరిచయం చేస్తున్న వ్యక్తి సిఐ దామోదర్ రెడ్డి. ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత నుండి పట్టణంలో మంత్రుల పర్యటనలు, గవర్నర్ పర్యటన వంటి కీలక కార్యక్రమాలు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా ప్రశాంతంగా జరిగాయి. ప్రతి సోమవారం కలెక్టరేట్ ఎదుట జరిగే ధర్నాలు, రాస్తారోకోలకు సంబంధించి స్వయంగా రంగంలోకి దిగుతూ సమస్యలను పరిష్కరించడం ద్వారా ప్రజల్లో ఆయనపై నమ్మకాన్ని పెంచుకున్నారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే పోలీస్ అధికారి అనిపించుకున్నారు.
గానుపాడులో రోడ్డు కొట్టుకోపోయిన సంఘటన వెంటనే తెలుసుకొని సీఐ గారు అక్కడికి వెళ్ళి ఒక తగిన చర్యలు తీసుకొని ముందుండి ఉండి నడిపిస్తా ఉన్నారు.
ప్రజెంట్ మన జనగాంలో చూసుకుంటే ఫ్రెండ్లీ పోలీస్ ఉంది. అలాగే కూడా వ్యవస్థ కూడా బాగా చాలా మెరుగు మెరుగైంది.
స్టేషన్కు వచ్చే ప్రతి బాధితుని సమస్యపై స్పందిస్తూ పరిష్కారం చూపడంలో ఎప్పుడు ముందుండే ఆయన ప్రజల మన్ననలు పొందుతున్నారు. క్రైమ్ నియంత్రణలోనూ ఆయన విశేషంగా కృషి చేశారు. ఇటీవల కాలంలో దొంగతనాల సంఖ్య గణనీయంగా తగ్గింది. అంతేకాక జరిగిన కొద్దిపాటి కేసుల్లోనూ రికవరీ చేయడం సాధ్యమైంది. ఇలా పోలీస్ శాఖపై ప్రజల విశ్వాసాన్ని పెంచుతున్నారు. ట్రాఫిక్ నియంత్రణలో కూడా ఆయన తీసుకున్న చర్యలు ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి. జనగామ చౌరస్తాలో ఏర్పడే ట్రాఫిక్ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించారు. రోజు పెట్రోలింగ్, చెకింగ్ నిర్వహిస్తూ పోలీస్ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నారు. ఫలితంగా జనగామలో శాంతియుత వాతావరణం నెలకొంది.
ట్రాఫిక్ కూడా ఎక్కడ లేకుండా చాలా బాగుంది. ఆ, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంది. ఇంతకుముందు అయితే కొంచెం ఇబ్బంది పడుతుండే జనాలు. ట్రాఫిక్ అంశం కూడా పోలీస్ వ్యవస్థ అనేది ఆ, చాలా బాగా నడుస్తుందని చెప్పాలి. ఇంతకుముందు అయితే దొంగతనాలు ఎక్కువ ఉంటుండేటి, కానీ దాన్ని కూడా night ten, eleven, twelve, one వరకు కూడా ఆ, పోలీస్ శాఖ వారు పెట్రోలింగ్ చేయడం వల్ల అందరూ సేఫ్ సైడ్లో ఉన్నారు.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కువ సమయం స్టేషన్లో గడుపుతూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఎలాంటి బెదిరింపులు లేకుండా బాధితులకు న్యాయం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. పై అధికారుల సూచనలు పాటిస్తూ ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నారు. యువత చెడు మార్గంలోకి మళ్లకుండా చూడడంలోనూ ఆయన కృషి ప్రశంసనీయం. డ్రగ్స్ వంటి మత్తు పదార్థాల ప్రభావాన్ని తగ్గించేందుకు కౌన్సిలింగ్ ద్వారా యువతను చైతన్యవంతం చేశారు.
డీసీపీ గారి ఆదేశాల మేరకు మన సిఐ గారు కూడా చాలా పగడ్బందీగా వర్కౌట్ చేస్తున్నారు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే గతంలో కొన్ని చిన్న చిన్న పంచాయతీలు అవి ఇవి, ఆ గంజాయి వాడకాలు, పిల్లలు అంటే ఇండ్లలో ఫ్యామిలీని ఇబ్బంది పెట్టే పరిస్థితులు, దొంగతనాలు ఎక్కువ శాతంలో ఉంటే ఇప్పుడు వాటిని అంటే అందరికీ సమానుకూలంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో సిఐ కూడా మంచి పనిని కనబరుస్తున్నారు.
సమాజాన్ని రక్షించేందుకు పోలీసులు ఎంతగా కృషి చేస్తారో సిఐ దామోదర్ రెడ్డి తమ పనితనంతో రుజువు చేశారు.